నమస్తే, Z B nine news కి స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో నిర్దేశిత బొగ్గు ఉత్పత్తి లక్ష్యాన్ని సాధించిందని రామగుండం జీఎం లలిత్ కుమార్ తెలిపారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా రామగుండం జీఎం కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడారు. గత ఆర్థిక సంవత్సరంలో రామగుండం నలభై తొమ్మిది పాయింట్ నాలుగు లక్షల టన్నుల లక్ష్యంగా కాగా నలభై తొమ్మిది పాయింట్ ఆరు లక్షల టన్నుల బొగ్గు ఉత్పత్తి సాధించినట్లు తెలిపారు. ఉత్పత్తి లక్ష్య సాధనకు సహకరించిన అధికారులు, ఉద్యోగులు, కార్మికులకు అభినందనలు తెలిపారు.
సార్ తోటే మీకు చెప్పించి ఎన్నో హైలైట్స్ ఉన్నాయి. సో ఈ సందర్భంగా మనం
చేస్తున్నాను.
పేరు పేరున మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ మన సింగరేణి చక్కగా యాక్టివిటీస్ని కూడా డెవలప్ చేస్తూ మనము ఎన్నో సంబంధాలు నెలకొల్పి స్కిల్ డెవలప్మెంట్ జరిగింది. అవన్నీ కూడా మీకు ప్రెస్ ద్వారా మేము అందరికి తెలియజేశాము.
మేము ఇరవై శాతం మేము ప్రొడక్షన్ చూపిస్తాము, మా కార్మికులకు ఇంత అని మేము ప్రపోజల్ పంపించి మొన్న డైరెక్టర్ గారికి చెప్పడం జరిగింది.
సార్, అలాగే ఎస్ఓడిఎం గారు గోపాల్ సింగ్ గారు ఇక్కడ విచ్చేసి.
ఆర్జీ వన్ ఏరియా వంద శాతం ఉత్పత్తి రీచ్ అయిందని తెలియజేయడానికి సంతోషిస్తున్నాను. మనకు ఏరియా మొత్తం కలిపి నలభై తొమ్మిది పాయింట్ నాలుగు లక్షల గాను నలభై తొమ్మిది పాయింట్ ఆరు లక్షల టన్నులు ఉత్పత్తి చేసి వంద శాతంతో అయింది. గత సంవత్సరంతో పోలిస్తే ఇది సుమారు నాలుగున్నర లక్షలు ఎక్కువ, నాలుగున్నర లక్షల టన్నులు ఎక్కువ. గత సంవత్సరం సుమారు నలభై ఐదు లక్షలు మాత్రము అయింది. అట్లనే గత సంవత్సరంతో పోతే నాలుగు లక్షలు, అది పది శాతం రేటు ఉత్పత్తి ఎక్కువైంది. ఇంకా డిస్పాచ్ పరంగా చూస్తే ఈ సంవత్సరం పది పది వెయ్యి తొంభై ఏడు రేకులు పోయినాయి ఈ సంవత్సరం మొత్తం ఏప్రిల్ ఫస్ట్ నుంచి ముప్పై ఒకటి దాకా. ఇది గత సంవత్సరం ఐదేళ్లలో రికార్డు. ఇది ఇది ఐదేళ్ల రికార్డు, వెయ్యి తొంభై ఏడు రికార్డులు రేకులు గత ఐదేళ్ళలో. ఒక ఇరవై రెండు ఇరవై మూడులో మాత్రమే వెయ్యి తొంభై ఒకటో ఏమో అయింది. అట్లనే గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరము ఒక ముప్పై శాతము, గత సంవత్సరం ముప్పై ఏడున్నర లక్షలు డిస్పాచ్ చేస్తే ఇప్పుడు నలభై మూడున్నర లక్షలు డిస్పాచ్ చేయడం జరిగింది. దాదాపు పది లక్షలు మనము పెంచడం జరిగింది. ఇది దాదాపు సుమారుగా ముప్పై శాతం ఎక్కువ. దీనికి కూడా చాలా గర్వంగా ఉన్నది. దీనికి చైర్మన్ గారు, డైరెక్టర్లు గారు కూడా దీన్ని బాగా అభినందించారు. చేయడం అనేది దాదాపు సహజంగా ఉండేది. అట్లాంటిది ఐదు రేకులు చేయడం అనేది చేస్తున్నాను. ఇది మన సిహెచ్పిలో పనిచేసే ఉద్యోగులు, అధికారులు, కార్మికులు అందరూ కలిసి సమిష్టి కృషితో సాధించడం జరిగింది. ఇక ఓసీ ఫైవ్ విషయానికి వస్తే ముప్పై తొమ్మిది పాయింట్ తొమ్మిది అంటే సుమారు నలభై లక్షల దగ్గరలో వచ్చాం. యాన్యువల్ టార్గెట్ ముప్పై ఆరు లక్షలు అయితే మనం నలభై లక్షల దాకా వచ్చాం. నూట పదకొండు శాతంతోని ఓసీ ఫైవ్ ముందంజలో ఉన్నది. ఇది మీకు అందరికీ తెలుసు, పదహారు రోజుల ముందే ఇది మనం టార్గెట్ని అందుకోవడం జరిగింది. ఏదన్నా ఒక్క రోజున అది ఎనిమిది వేల టన్నులు తీస్తే సరిపోతుంది. అట్లాంటిది పదిహేడు వేల టన్నులు ఒకటే రోజు హైయెస్ట్ ఉత్పత్తి తీశారు ఓసీ ఫైవ్ ఉద్యోగులు. అట్లనే డిస్పాచ్ చేసింది ఇందాక పదిహేడు వేల టన్నులు చేసింది డిస్పాచ్ ఎనిమిది వేలకు గాను. అట్లనే ఎనిమిది వేల టన్నుల ఉత్పత్తి లక్ష్యానికి గాను ఒకరోజు హైయెస్ట్ రికార్డు ఇరవై ఐదు వేల టన్నులు తీసి మూడు రెట్లు ఒకటే రోజు మార్చి పదిహేడు నాడు తీశారు. అట్లనే ఓబీ ఒక నెలలో మామూలుగా ఇరవై నాలుగు లక్షలు అట్లా తీస్తారు. బట్ మార్చి నెలలో మార్చి ఇరవై ఐదు నాడు నలభై ఎనిమిది లక్షలు తీసి డబల్ ఉత్పత్తి తీశారు. ఈ రకంగా ఉత్పత్తి ఓసీ ఫైవ్ ఉద్యోగులు, అధికారులు, సూపర్వైజర్లు, టెక్నీషియన్లు అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. రోజు ఐదు వేల ఆరు వందల టన్నులు రికార్డు చేశారు. రెండు వేల ఏడు వందల టన్నుల టార్గెట్ గాను ఇది రెండు వందల శాతం డబల్ ఉత్పత్తి. అట్లనే కంపెనీ మొత్తంలో ఇన్సెంటివ్ సంపాదించిన ఉద్యోగులలో ఇరవై శాతం మంది ఉద్యోగులు జీడీకే లెవెన్లో ఉన్నారు ఫిబ్రవరిలో. అట్లే మార్చి నెలలో కంపెనీ ఉద్యోగంలో మొత్తంలో ఇన్సెంటివ్ సంపాదించిన ఉద్యోగులలో నలభై శాతం మంది వస్తారని ఆశిస్తున్నాం. అంత అద్భుతంగా పనిచేసినందుకు జీడీకే లెవెన్ ఉద్యోగులు, అధికారులు, టెక్నీషియన్లు అందరినీ అభినందిస్తున్నాను. ఏరియా కంపెనీలో ఉన్న ఉత్తమ ఏరియాల్లో ఒకటిగా తన స్థానాన్ని నిలుపుకుంది. దీనికి కృషి చేసిన ఉద్యోగులకు, అధికారులకు, సూపర్వైజర్లకు, టెక్నీషియన్లకు, యూనియన్ నాయకులకు, ప్రెస్ అండ్ మీడియా మిత్రులకు, అట్లనే చుట్టుపక్కల పరిసర ప్రాంతాల నాయకులకు మరియు పరిసర ప్రాంత రైతులకు కూడా మేము కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం. అందరి యొక్క సహకారంతో మాత్రమే ఇది ఇది కుదిరింది. ఆర్జీవన్ ఏరియాలో సుమారు ఒక నాలుగు వేల మంది కంపెనీ ఉద్యోగులు, నాలుగు వేల మంది కాంట్రాక్ట్ ఉద్యోగులు, వీరందరి యొక్క కృషితోని మాత్రమే సాధ్యమైంది. దీనికి పేరు పేరున మనస్ఫూర్తిగా నేను అందరినీ అభినందిస్తున్నాను. ఇదే స్ఫూర్తిని కొనసాగించాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.